హరి హర విరమళ్లు మూవీ చూసి పవన్ కళ్యాణ్ గారి పేరెచ్చిపోయిన నందమూరి బాలకృష్ణ గారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ యొక్క సినిమాని చూసి ఎంతగానో సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. మరింతకీ అసలు విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ పరంగాను అలాగే సినిమా పరంగాను ఎప్పుడూ చాలా సపోర్ట్గా ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి బాలయ్య బాబు ఈ సినిమాని వీక్షించారట. ఈ సినిమా వీక్షించిన అనంతరం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక బాలయ్య స్పందిస్తూ, హరి హర విరమల్లు సినిమా చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంది. కొంతమంది దుండగులు, కిరాతకులు అందరూ కూడా కలిసి మరి ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో ఒక సమర యోధుడులాగా పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వడం, ప్రజల్ని కాపాడుకోవడం, తన హక్కున చేర్చుకోవడం ఇదంతా కూడా చూస్తుంటే చాలా గొప్పగా అనిపిస్తోంది. నిజ జీవితంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పరంగా ప్రజల్ని ఎలా ఆదుకుంటున్నారో అదేవిధంగా ఇలా రియల్ లైఫ్లో కూడా రియల్ లైఫ్లో కూడా చూపించడం చాలా సంతోషకరంగా అనిపించింది. ఓవరాల్గా ఈ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది అంటూ బాలయ్య బాబు సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.